గురుగారు నమస్కారం.
శుభాశీస్సులండి.
గురుగారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే చిలుకూరు రంగరాజన్ గారి గురించి తెలుసుకుందాం.
హ్మ్. అవును. అవును.
యాక్చువల్లీ మొన్న జరిగిన సంఘటన ఏదైతే గొడవ అయితే జరిగిందో, తన మీద దాడి ఏదైతే జరిగిందో, ఆ దాడి తర్వాత పెద్ద పెద్ద ప్రముఖులు, పొలిటికల్స్ అందరూ కలిసి తనకి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును. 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 మంచి పరిణామం. హ్మ్.
అంటే ఆయన్ని ఎంత సపోర్ట్ చేసి ఎంత పైకి లేపారో కొంతమంది అంతే నెగిటివిటీని చూపిస్తూ తన్ని వెనక్కి తీసుకొస్తున్నారు.
హ్మ్. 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 ఆ! ఈ విషయంలో మీరు అడిగింది వంద శాతం కరెక్టే. ఎలా అంటే అది ఆ విషయం చెప్తాను. ఆ దేవాలయము అభివృద్ధి లేనప్పుడు ఎవరేం చేయలేకపోయారు. ఎవరేమి చేయలేకపోయారు.
చేయలేదు.
ఆహ్, ఆహ్, ఎవరొచ్చి ఏ దేవాలయమైనా సరే, ఒక్క మన చిలుకూరి బాలాజీ దేవాలయం ఒకటి కాదు. ఈ దేశంలో, మన భారతదేశంలో, అందులోనూ మన దక్షిణ భారతదేశంలో అత్యంత పురాతనమైనటువంటి కట్టడాలతోటి, అత్యంత శక్తివంతమైన ప్రాణ ప్రతిష్టతోటి, అత్యంత ధన సంపదలతోటి, అనేక విధాల సర్వ సకల సంపదలతోటి, సర్వ సకల సౌభాగ్యాలతోటి ఆహ్, ప్రతి దేవాలయము ఒక మహాపుణ్యక్షేత్రం కింద విరాజిల్లుతూ ఉంటాయి. అయితే ఆ పుణ్యక్షేత్రాలన్నిటినీ కూడా ఆహ్, అభివృద్ధి మార్గంలోకి తీసుకెళ్ తీసుకెళ్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఎవరైనా ప్రధాన కారకుడు ఉన్నాడు అంటే ఆ దేవాలయంలో నిత్య పూజ ఆ!
ప్రధాన అర్చకుడు.
ఆహ్, కార్యక్రమాలను అది ఆగమ శాస్త్ర ప్రకారంగా, అలాగే శాస్త్రోక్తంగా మనము ఏం చెయ్యాలి? ఏం చేయకూడదు? మనం ఎలా చేయాలి? ఎలా చేయకూడదు? అలాగే ఆగమ శాస్త్ర ప్రకారంగా భగవంతుడిని పవిత్రంగా ఎలా చూసుకోవాలి? వచ్చే భక్తులకందరికీ కూడా దైవం అనుగ్రహం ఎలా కలగాలి? అని చెప్పేసి రాత్ ఉదయం నిద్ర లేసిన నుంచి రాత్రి పనుకునే వరకు కూడా అను అనుష్ఠానంతోటి, అలాగే పరమ పవిత్రంగా కట్టు, బొట్టు, వ్యవహారాలు, మాట తీరు, వా- వాళ్ళ యొక్క ఆహ్, శైలి, వి విధి విధానాలన్నీ కూడా మనం ఇలాగే నడుచుకోవాలి. మన జీవితం ఇది. మన యొక్క హిందూ సంప్రదాయం ఇది. మన హిందూ సనాతన ధర్మం ఇది. మన యొక్క నడవడిక పది మందికి ఆదర్శం కావాలి. అంటే ల- లోక కళ్యాణం జరగాలి. సమస్త ఆహ్, ప్రజలందరూ కూడా ఆహ్, ప్రజలందరూ కూడా సుఖంగా జీవించాలి. దానికోసం నిత్యము తను కట్టుబొట్టు వ్యవహారాలు, ఆచారాలతోటి, పద్ధతితోటి ఆ గుడిలో ఉన్నటువంటి ఆ భగవంతుడికి నిత్యం సేవ చేస్తూ, నిత్యం ఆయనకు సేవ చేస్తూ, వచ్చిన భక్తులకి కూడాను ఆ సేవ అనుగ్రహాన్ని కలగచేస్తూ, నిత్యం దైవానుగ్రహం ప్రజలందరికీ కూడా కలిగేలాగా, పది మందికి కలిగేలాగా ప్రతిరోజు ప్రతినిత్యం ప్రతి పూజారి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎందుకు వాళ్ళు, ఎందుకు నేను పూజ చేయాలి? దేవుణ్ణి నేను ఎక్కడైనా దేవుడే. నేను సంధ్యావందనం చేసుకోవచ్చు. అంటే స- సూర్య నమస్కారం చేసుకోవచ్చు. గుడిలోనే ఎందుకు చేయాలి? ఆ సంధ్యావందనం చేసుకున్న తర్వాత ఆహ్, స్టైల్‌గా కట్టుబొట్టు వ్యవహారాలు మార్చేసి జీన్స్, ప్యాంటు, షూ ఆహ్, మోడర్న్‌గా టై చేసుకొని, టక్ చేసుకొని ఆహ్, బ ఆహ్, తను బిజినెస్ చేసుకోవచ్చుగా. ఏ బిజినెస్‌నైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క పండితుడు అనే ఆహ్, పండితుడు అంటే మంచి జ్ఞానం ఉన్నటువంటి వాడు. మంచి తెలివి.
మరి అంట్లా అంత ఇదిగా ఉండ అతను మరి ఎందుకు ఈ నెగటివిటీ అనేది వ- వస్తుంది అది?
ఆ! చె అదే అదే చె చెప్పబోయేది. ఆహ్, తను తెలివితేటలు, తను ఏ రంగంలోనైనా కూడా మల్టీ పర్పస్, మల్టీ టాలెంటెడ్. ఏదైనా చేయగలడు. ఏమైనా చేయగలడు. మరి బ్రతకాలనుకుంటే ఒక రిచ్ పీపుల్‌గా బతకొచ్చుగా. రిచ్ పీపుల్ అంటే ఫైనాన్షియల్‌గా. తను బిజినెస్ చేసుకుంటూ ఆహ్, పెద్ద ఉన్నత స్థాయికి ఎదగొచ్చుగా. అవసరం లేదు. నా బిజినెస్ అనేది కానీ, నా జీవితం అనేది కానీ, నా యొక్క సర్వం, నా యొక్క పుట్టుక, నా నా జననం, నా మరణం భగవంతుడికే అంకితం అని చెప్పేసి ఆహ్, అది అవతల విషయాలు ఎన్నున్నా కూడా నాకు దాంతో పని లేదు.
అంకితం.
ముందు నాకు కావాల్సింది భగవత్ సేవ. భగవంతుడికి సేవ. తర్వాతే మానవ సేవ. మానవులకి సేవ చేస్తే మాధవునికి సేవ చేసినట్టే, మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి ప్రతి ఒక్క పూజారి కూడా అనునిత్యము భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేసేది చేసుకుంటూ వస్తుంటారు. వాళ్ళు ఆ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఆలయం అభివృద్ధి లేని దేవాలయాలన్నీ కూడా ఆహ్, వీ వీళ్ళను తీసుకొని ఆ దేవాలయాన్ని అభివృద్ధి చే చేయడం వల్ల ఫస్ట్‌లో అభివృద్ధి లేనప్పుడు ఎవ్వరూ రారు. ఎవరు?
రారు.
రారు. ఆహ్, బాగా మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ వచ్చాక బాగా పేరు ప్రఖ్యాతలు అనేది ప్రజలలో పబ్లిసిటీ బాగా ఆహ్, ప్రాచ ఆహ్, ప్రాచుర్యం ఆహ్, ప్రచారం చేయడం వల్ల ఆ దేవాలయం అభివృద్ధి చెంది రోజు రోజుకి ఆహ్, ఉండి ఆదాయం పెరగడం. అంటే ఉండి పెడితే ఉండి, లేదంటే భక్తుల యొక్క కానుకలు. మొత్తం మీద ఓవరాల్‌గా ఏందిరంటే ఎవరు రానటువంటి భక్తుల్ని లక్షల మంది, వేల మంది, లక్షల మంది భక్తులు వచ్చేలాగా ఆ పండితుడు పడ్డ శ్రమ, కష్టము అది ఎవరు మాటల్లో చెప్పలేనిది.
కానీ ఒక్కటి ఏంటి అని అంటే చిలుకూరులో హుండీ లేదు అని అంటాం.
ఆ! చెప్తాను అది కూడా. ఆయన వచ్చేటువంటి భక్తులు దేవునికి దేవునికి దండం పెట్టుకోవాలన్నా కూడా మనము డబ్బులిచ్చి దండం పెట్టుకోవాలనా?
అవును.
ఆహ్, మరి దేవుడికి డబ్బులిచ్చి దండం పెట్టుకుంటే దేవుడెందుకు అవుతాడు? అనని చెప్పి ఒక కాన్సెప్ట్ అవుతే ఆహ్, వాళ్ళు ఆహ్, ఉండి ఆ గుడికొస్తే డబ్బులుంటేనే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు అనే ఆహ్, ఆలోచన రాకూడదు అనని చెప్పేసి ప్రశాంతంగా భగవంతుడి మీద ప్రేమతో మాత్రమే గుడికి వెళ్ళాలి అనని చెప్పేసి మనం ద భగవంతుడిని దర్శనం చేసుకోవడము, మన కళ్ళు చేసుకున్న పుణ్యము, మన కాళ్ళు చేతులు చేసుకున్న పుణ్య పుణ్యము, మన శరీరం అంతా కూడా చేసుకున్న పుణ్యము, మనకు అదే సిరి సంపద అనని చెప్పేసి ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి తను ఉండి తీసేశాడు. ఎందుకు అంటే ఉండి భక్తుల గురించి కానీ, లేదంటే ఆ ఆలయాన్ని నడిపించేటువంటి దాతలు కానీ, వాళ్ళు ఉండి ఆదాయం పెరుగుతూ ఉంటే దాని యొక్క ఆలోచనలు మారిపోతుంటాయి. ఇందాక చెప్పాను కదా! ఎవరూ లేనటువంటి భక్తుల్ని కొద్ది రోజుల కల్లా వేల మందిని, తర్వాత కొన్ని సంవత్సరాల కల్లా లక్షల మంది, అంటే రోజు నిత్యం ఆహ్, భక్తుల రద్దీ అధికమై, ఆదాయం చుట్టూ ఆదాయం పెరిగేటప్పటికి ఆహ్, అందరి ఆలోచన గుడి పైన పడుతుంది. ఎవరూ లేనప్పుడు గుడి గురించి ఆలోచించరు. ఆహ్, చుట్టుపక్కల వాళ్ళందరూ హిందువులే, అంతా హిందువులే.
అవును.
కానీ ఆ దేవాలయానికి అభివృద్ధి చెందినప్పుడు మనకు మనం ఆ దేవాలయం నుంచి ఆశించి మనకేదో సం మనకు మనం సంపాదించుకోవాలి అన్న ఆలోచనతోటి దేవాలయంలోకి ఎంటర్ ఎంటర్ అయిపోయేసి ప్రతి దేవాలయాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
అయితే మీరన్నట్టు ఇప్పుడు అంత ఇదిగా ఉన్న అతనికి మీద ఎందుకు ఆహ్, నెగెటివ్ మార్క్స్ కనిపిస్తున్నాయి?
అదే కదా! ఎందుకంటే అభివృద్ధి చేశాడుగా.
హ్మ్.
అభివృద్ధి చేసే చేయడమే అతను పుణ్య అతను చేసిన పాపం.
అండ్ ఇంకోటి ఆయన స ఆయన ఆయనకంటూ ఒక ఆహ్, ఫెన్సింగ్ ఏసుకున్నాడు ఏసుకొని కూర్చున్నాడు.
అవును.
అంటే హ్యాపీగా ఆహ్, ప్రశాంతంగా ఉండనీకి గాని, ఆహ్, ఫైనాన్షియల్‌గా గాని, అండ్ ఈవెన్ పొలిటికల్ ఏదైనా గాని బ సపోర్టింగ్ సైడ్ గాని, పొలిటికల్ గాని, ఎవరైనా గాని పెద్దవాళ్ళున్నారు.
అవును. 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 ఉండొచ్చు ఒకవేళ. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ ఆలోచన అనేది ఇప్పుడు మాట్లాడుతున్నారు గదా!
ఇప్పుడు. హ్మ్.
అతను ప్రారంభంలోనే అతన్ని పెట్టుకోవడం దేనికి? అప్పుడొకలాగా, ఇప్పుడొకలాగా ఉండకూడదుగా.
ఆ రోజు అతను జీరో.
ఆ! జీరో. ఈరోజు హీరోనే. కరెక్టే. ఆ రోజు జీరో అయినప్పుడు ఈరోజు హీరో అవుతాడు వాస్తవమే.
హ్మ్.
ఎందుకంటే ఎటువంటి కల్మషం లేకుండా దేవాలయాన్ని నమ్ముకొని, దేవాలయమే జీవితం అని నమ్ముకొని చేసేవాడు, వాని జీవితం వాడు బాగుపడడానికి ప్రయత్నం చేస్తాడు. బాగుపడ్డాడనుకుందాం.
మరి ఇప్పుడు అంతగా ఆహ్, అంతకన్నా ఫ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినియి?
నీ చుట్టుపక్కల వాళ్ళకి అవసరమేముంది?
ఆహా! ఇప్పుడు అతనికి అంతకన్నా మరి ప ఆహ్, పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయంటారు?
ఎలా వస్తాయి? పది మంది ఇప్పుడు బిచ్చగాడే కూర్చున్నాడు గుడి దగ్గర. వాడు వాడికి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వచ్చే పోయే భక్తులు రూపాయి ఏయొచ్చు, పది రూపాయలు వేయొచ్చు, వంద రూపాయలు వేయొచ్చు, వెయ్యి రూపాయలు వేయొచ్చు, లక్ష రూపాయలు వేయొచ్చు వాడికి. వాడు ఒకరోజే లక్షల్లో సంపాదించాడు అనుకుందాం. అప్పుడు నువ్వు ఈడ కూర్చొని లక్షలు సంపాదిస్తున్నావంటే ఎట్లా?
హ్మ్.
భగవంతుడిని నమ్ముకొని ఆడు కూర్చున్నాడు. వచ్చే పోయే వాళ్ళు ఎవరో చేస్తున్నారు, నీకెందుకు? అదే ఓరవలేనితనం. అదే ఓరవలేనితనం. ఎందుకంటే వాడు ఆడ కూర్చొని అడుక్కోవడంలోనే వాడు లక్షల కోట్లు సంపాదించ సంపాదిస్తున్నాడు. వాడు బిచ్చగాడు ఏమిటి, వాడు అభివృద్ధి చెందడం ఏంటి అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళందరూ ఓరవలేరు. హండ్రెడ్ పర్సెంట్.
హుహు.
మరి ఆ కూర్చునేటప్పుడే వద్దు, ఇక్కడ కూర్చోవద్దని చెప్పొచ్చుగా.
చెప్పు.
ఇక్కడ బిచ్చగాడు అనేవాడే కూర్చోకూడదు ఇక్కడ అని చెప్పేసి వాడు కూర్చున్నప్పుడే వద్దని చెప్పొచ్చుగా. ఇవన్నీ తర్వాత వచ్చేటువంటి విషయాలు, అభివృద్ధి చెందిన తర్వాత వచ్చే విషయాలు. మనం చూస్తుంటాం బిచ్చగాళ్ళు ఏమీ లేదు లేనివాడు ఈ రోజున కార్లు, కంపెనీలు ఎన్నో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అదంతా నీకు ఎట్లొచ్చిందంటే ఎట్లా? వాడు అడుక్కుంటున్నాడు. వచ్చే పోయే భక్తుడు వాడికి ప్రేమతోనో భక్తితోనో వాడికి తోచింది వాడు రూపాయి ఇస్తున్నాడు, లేదంటే లక్ష రూపాయలు ఇస్తున్నాడు, నీకెందుకు? సార్ నువ్వు వచ్చి కూర్చొని అడుక్కో.
అంతేగాని ఎవడైనా ఒకడు బాగుపడుతున్నాడంటే వాణ్ణి నాశనం చేయడానికి ప్రయత్నించేటువంటి ఈర్ష్య, ద్వేష, అసూయ కలిగినటువంటి ఆలోచనే తప్ప, ఆహ్, ఎందుకంటే వాడు బాగుపడుతున్నాడు కదా! వాడు బాగుపడకూడదు. వాడు బాగుపడకూడదు. ఎట్లా బాగుపడతావు? ఎందుకు బాగుపడతావు? ఇన్నేళ్ళు వాడు ఆహ్, ఇన్నేళ్ళు అతను వాళ్ళ కుటుంబం అంతా చేసింది ఏ మరి నమ్ముకొని చేసింది ఏం కావాలి?
అది అక్కడే చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది.
అదే చె అదే నేను మీకు చెప్పిన ఫైనల్ విషయం ఏంటంటే, హ్మ్.
హ్మ్.
ఆహ్, ప్రతి దేవాలయాన్ని అర్చకుడికి అప్ప అప్పగించేశారనుకోండి.
అవును.
అతని ఆహ్, అతని మీదనే సర్వ బాధ్యతలు ఉంటాయి.
సూపర్.
ఇక్కడ ఎవరు ఎవరిని నొచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాము. ఒక నాలుగైదు సంఘాలున్నాయి. నాలుగైదు సంఘాలలో ప్రెసిడెంటు ఒక స ఒకరిని చేస్తే మిగతా వాళ్ళు ఒప్పుకోరు. ఏమిటి? మేము ప్రెసిడెంట్‌గా ఉండాలి అని చెప్పేసి ఇంకో సంఘం అంటుంది. ఆహ్, హ్మ్, సరే పోనీలే ఆహ్, నిన్ను చేద్దామని అనుకున్నామనుకో, ఆహ్, చేద్దామని అతను చెప్పి మళ్ళీ మార్చి నిన్ను చేశామంటే అతను ఒప్పుకోడు. ఇక్కడ గుడి దగ్గర ఆధిపత్య పోరే గుడికి ప్రధాన నష్టం కలగచేస్తుంది.
వాస్తవం. సూపర్.
రెండోది ఇందాక చెప్పినట్టు ఒక పది మంది సభ్యులున్నారు గదా! పూజారి పది మధ్య పది మంది మధ్య నలిగిపోతూ ఉంటాడు. నీతో మాట్లాడాడనుకో, వాళ్ళందరికీ ఓ ఈ పూజారికి ఈయనకు బాగా అనుసంధానం ఉన్నట్టుంది.
వాళ్ళకి ఇబ్బంది.
వీళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు అని చెప్పేసి ఆహ్, పక్కన వాళ్ళు ఆహ్, పూజారి మనకు ఆపోజిట్ ఉన్నట్టున్నాడు. ఏది చెప్పినా ఆయనే ఆయన చెప్పినట్టే వింటున్నాడు. ఆయన చెప్పింది చేస్తున్నాడు. వీళ్ళిద్దరూ కుమ్మక్కయ్యేసి ఏదో చేస్తున్నారని చెప్పేసి మిగతా వాళ్ళందరూ ప్రచారం చేస్తారు. వీళ్ళతో మాట్లాడితే నీతో సమస్య, నీతో మాట్లాడితే వాళ్ళతో సమస్య. అలా పూజారి సర్వ విధాలా నలిగిపోతున్నాడు. పూజారి సర్వ విధాలా నలిగిపోతున్నాడు.
అది.
ఇంకొకటి కూడా చెప్పాలంటే ఫైనల్‌గా ముందుగా పూజారి దేవాలయంలో ప్రశాంతంగా ఉన్నప్పుడే ఆ గుడి అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి చెందుతుంది. వాస్తవం.
ఎందుకంటే అతను బాధపడుతూ, దిగులు దిగులు దిగులుతో, ఏడుస్తూ, దుఃఖంతో అతను ఉన్నాడంటే ఆ గుడి పతనమవుతుంది. అది ఎంతటి గుడి అయినా సరే, ఆహ్, సాక్షాత్ శ్రీమన్నారాయణుడైనా సరే, మహావిష్ణువైనా అదే ఆహ్, అమ్మవారైనా సరే, శివుడైనా సరే, ఎవరైనా సరే. ఆ గుడిలో ఉన్నటువంటి భగవంతుడికి సేవ చేస్తున్నటువంటి వాడు, ఆయనకి ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తున్నవాడు బాధపడుతున్నాడు అంటే, అక్కడ స్వామి కూడా బాధపడ్డట్టే.
చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you. Thank you so much.
Survey జన సుఖినో భవంతు.